రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యోబు వ్రాసిన గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనం. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినప్పుడు మన దేవునిని గూర్చి, ఆయన యొక్క శక్తిని గూర్చి, ఆయన ప్రభావంను గూర్చి మనమందరము కూడా తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ వాక్యం అనేది ఒక దృష్టాంతముగా ఉన్నది, మనకు ఒక స్పష్టతనిచ్చేదిగా ఉన్నది, మనము నిజాన్ని గ్రహించేదిగా ఈ వాక్యము మన కోసము దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. ఈ వాక్యం ద్వారానే దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన మహాబలమును, ఆయన శక్తిని, ఆయన శౌర్యమును, ఆయన యథార్థతను, ఆయన కరుణను, కృపను సమస్తమును మనము తెలుసుకుంటాం. ఆయన ఉగ్రత కూడా దీని ద్వారానే తెలుస్తుంది. అందుకే దేవుడు న్యాయమును జరిగించువాడు, నీతిని కొనసాగించువాడు, పరిశుద్ధతను మన అందరికీ కూడా నేర్పించువాడు ఆయనే. అందుకే ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను చేస్తాడు. అవి ఎలాగా జరిగాయి అనేది ఎప్పటికీ అద్భుతమే, ఆశ్చర్యమే. మరి యెహోషువ ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన విని సూర్యుడు ఒక నాడెల్లా అస్తమించలేదని వాక్యం చెప్తుంది. మరి సూర్యుడు ఆగిపోవాలంటే రిమైనింగ్ సిస్టమ్ అంతా కూడా ఆగిపోవాలి కదా. సూర్యుడు చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయని మనకు శాస్త్రజ్ఞులు పరిశోధించి చెప్పారు. మరి సూర్యుడు ఆగిపోతే మిగిలిన గ్రహాల పరిస్థితి ఏంటి? సూర్యుడు చుట్టూ తిరిగే గ్రహాల పరిస్థితి, భూమి కూడా తిరుగుతుంది కదా, అది కూడా ఆగిపోయినట్లే కదా. మరి అది పరిశోధింపజాలని మహాకార్యము. ఆకాశం నుంచి మన్నా కురిసిందంట, దేవదూతల ఆహారము నరులకు లభించబడిందంట. అది పరిశోధింపజాలని మహాకార్యము. సముద్రం ఎలాగ చీలిపోయింది, ఎర్ర సముద్రం రెండు పాయలుగా విడిపోయి ఒక సముద్రం నీళ్లు అటు ఇటు గోడలుగా ఉన్నాయి అంటే అది పరిశోధింపజాలని మహాకార్యము. ఇలాంటివి అనేకములు చేస్తాడు ఆయన, లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేస్తాడు. అందుకే ఆయనను నమ్ముకొని ఆయనను అనుసరించు వారిగా మన జీవితమే ఒక అద్భుతము. ప్రతిరోజు మనము జీవిస్తున్నటువంటి జీవితము ఒక అద్భుతమే. ఆయన మన పట్ల, మన పక్షమున, మన జీవితంలో చేసే ప్రతి కార్యము ఒక అద్భుతమే, ఒక ఆశ్చర్యమే. కాబట్టి వీటన్నిటినీ కూడా మనము అనుభవిస్తూ ఆయన శక్తిని తెలుసుకోకపోతే అది నిరర్ధకము. అందుకే వాక్యాన్ని వింటూ దానిలో ఉన్న శక్తిని కనుక మనము పొందుకోలేకపోతే, ఆ శక్తి ప్రకారం మనం నడుచుకోలేకపోతే అది మనకు వ్యర్థమైపోతుంది. ఆ వినిన వాక్యము నిష్ఫలమైపోతుంది. కాబట్టి అలాగ నిష్ఫలం అవ్వకుండా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
నేను పరిశోధింపజాలని మహత్కార్యములు చేస్తాను, లెక్కలేనన్ని అద్భుతాలు జరిపిస్తాను. అయితే అవన్నీ కూడా నా బిడ్డలు తెలుసుకోవాలి, నా బిడ్డలు గుర్తించాలి, నా బిడ్డలు వాటిని చేయాలి, వాటిని ప్రచురము చేయాలి, వాటి ద్వారా ఇతరులను రక్షించాలి. ఇది దేవుడు కోరుకుంటున్నది. అదే యేసయ్య ద్వారా శిష్యులకు, శిష్యుల ద్వారా సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించి సకల జనులను శిష్యులుగా చేయండి. అంటే శిష్యులకి ఏ అధికారం ఇచ్చాడు? దయ్యాల మీద అధికారం ఇచ్చాడు, రోగాల మీద అధికారం ఇచ్చాడు, మరణకరమైనది ఏమి తాగినా మీకు ఏమీ హాని జరగదని అధికారం ఇచ్చాడు, సమస్తమైన వాటి మీద అధికారం ఇచ్చాడు. అలాంటి అధికారాన్ని మనము కూడా పొందుకొని లెక్కలేనన్ని అద్భుత ఆశ్చర్య క్రియలు ఆయన నామమున చేసి చూపించి ఈ లోకాన్ని తలక్రిందులు చేయాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దాని నిమిత్తమే మనకు వరాలు ఇస్తాడు. ఆ వరములను మనము ఫలింపజేసుకోవాలి. వరములు ఆశతో అపేక్షించాలి. అపేక్షించినప్పుడు దానిలోంచి గొప్పతనాన్ని నీవు బయటకు తీసుకుని వస్తావు. దాని ద్వారా లోకాన్ని వెలిగించటానికి శక్తిమంతుడు అవుతావు. కాబట్టి పొందుకుందాం. ఆయన గొప్ప శక్తిని పొందుకున్న వారంగా, ఆ గొప్ప శక్తిని లోకానికి మన ద్వారా కనపరచు వారంగా ఉందాం. దేవుని క్రియలు మన ద్వారా కనపరచబడి అనేక లెక్కలేని అద్భుత ఆశ్చర్యకార్యాలు మనము కూడా మన తండ్రి వలె చేసి చూపిద్దాం, లోకాన్ని మారుద్దాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానం బట్టి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితంలో అనుగ్రహించినందుకు వందనాలు. అవునయ్యా, నీ కార్యములన్నీ కూడా పరిశోధింపజాలనవే, అవి మహాకార్యములే. నీవు చేసే ప్రతి ఒక్క క్రియ అద్భుత క్రియే. మమ్మల్ని అద్భుతం ద్వారానే నడిపిస్తున్నావు. కాబట్టి నీ యొద్ద నుంచి అద్భుత ఆశ్చర్య కార్యాలను పొందుకున్న మేము ఇతరులకు కూడా వాటిని చేసి చూపించేటువంటి సామర్థ్యము మాలో నుంచి బయటకు తీసుకొని వచ్చి వారందరినీ కూడా మేము మార్చగలిగేటట్లు కృప చూపించండి. సత్యములోనికి నడిపించగలిగేటట్లు నాయన వాక్యమునకు అద్భుతము జతపరిచి మేము చేయగలిగేటట్లు కృప చూపించండి. వాక్యము అద్భుతము వేరు కాదు కాబట్టి వాక్యములో నుంచే అద్భుతం వస్తుంది కాబట్టి ఆ వాక్యం ద్వారా అద్భుతాలను మరి జనములకు కనపరిచి లోకములను తల్లకిందులు చేసే వారముగా మేము ఉండునట్లు కృప చూపించి నడిపించండి. మీ నామాన్ని మహిమకరంగా, ఆశీర్వాదకరంగా, ఎంతో హెచ్చైనటువంటి స్థానంలో మేము వారందరికీ వివరించే కృప అనుగ్రహించి ఆశీర్వదించవలసిందిగా యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.